ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు. నూట ఐదో కీర్తన పది పన్నెండు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుకుందాం. వారి సంఖ్య కొద్దిగా నుండగను, ఆ కొద్దిమంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చేదని ఆయన సెలవిచ్చెను. ఆ మాట యాకోబుకు కట్టడగాను ఇశ్రాయేలుకు నిత్య నిబంధనగాను స్థిరపరిచి ఉన్నాడు. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, వారి సంఖ్య కొద్దిగా నుండగా, సంఖ్యాబలం ఒకడు ఏల వెయ్యి మందిని తరుమును, ఇద్దరు ఏల పదివేల మందిని తరుముదురు. అది దేవుని లెక్క. ఒక్కడ వెయ్యి మంది అంటే ఇద్దరు రెండు వేలు, కానీ ఇద్దరు పదివేలు అంట. దేవుని క్యాల్కులేషను చాలా అద్భుతంగాను వేరుగాను ఉంటుంది. ఈ వెయ్యి మందిని తరవటం, పదివేల మందిని తరవటం అనేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం మే మాసం ఇజ్రాయెల్ స్వాతంత్రం వచ్చిన మరుసటి రోజే ప్రభువారు జరిగించాడు. మరుసటి రోజే సిక్స్ డేస్ వారిలో అదే జరిగింది. వాళ్ళు ఇప్పుడు కోటి మంది ఉన్నారు. ఒకటి is equal to వెయ్యి అయితే, రెండు is equal to పదివేలు అయితే, ఒక కోటి is equal to ఎంతమంది అవుతారో చూడండి. సుమారుగా ఎనిమిది వందల యాభై కోట్లు భూమి మీద. కానీ ఆ వెయ్యి కోట్లు ఎక్కువ, ఆ కోటి ఎక్కువ. ఏం భయం ఉండదండి. ప్రపంచం మొత్తం ఏకమైన భయం ఉండదు. ఎందుకంటే వారు దేవుని యందు అచంచలమైన విశ్వాసం కలిగి ఉంటారు. యేసుక్రీస్తు నమ్మే విషయం తర్వాత ఎప్పుడైనా మాట్లాడదాం. వారి సంఖ్య కొద్దిగా ఉండగను ఆ కొద్ది మంది పరదేశులై ఉండగా కొలిచినట్టుగా చెప్పాడంట. ప్రభువు నీకు నాకే అని చెప్పారంటే అది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా, కొలతలు కరెక్ట్గా ఉంటాయి. ఆయన చెప్పి చేస్తాడు. మన జీవితాల్లో ప్రభువారు చెప్పినవి జరగట్లేదంటే ప్రభువారి లోపం కాదు, మన లోపమే. మనం ప్రభువుని ప్రేమించటంలో, సేవించటంలో, గౌరవించటంలో, ఆరాధించటంలో, లోబట్టంలో, విధేయత చూపటంలో, స్తుతించటంలో వెనకబడిపోతే, సాతానుడి యొక్క చేతుల్లో కీలుబొమ్మలుగా మనం ఉంటే దేవుడు చెప్పిన మాట ఎక్కడికి పోదు, కానీ నెరవేర్పు జటిలమైపోద్ది.
దేవుడు చెప్పిన జనాంగాల్ని వారు తోలి తోలివేయలేదు గనక న్యాయాధిపతుల గ్రంథంలో ఉంటుంది. వారు వీళ్ళకి కళ్ళల్లో ముళ్ళుగాను పక్కలో బల్లెంగాను ఉన్నారంట. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మనకు తెలిసిన వారిలో, సేవలో కానీ సంఘంలో కానీ ఎవరైనా మనకి కళ్ళల్లో ముళ్ళుగాను పక్కలో బల్లెంగాను ఉన్నారంటే మనం తోలివేయవలసిన వారిని తోలివేయలేదు. మన జీవితంలో తోలివేసి తేవల తోలివేయవలసిన కార్యాలని, తోలివేయవలసిన దిద్దుబాటు చేసుకుని వదిలిపెట్టాల్సిన అపవిత్రతని కొనసాగిస్తున్నాం. అందుకనే జయం లేదు. జయ జీవితంలో నడుచున్నట్లుగా, ప్రభువారు హెచ్చించబడినట్లుగా, వాగ్దానం నెరవేరినట్లుగా ఆత్మదేవుడు ప్రభువారి మహిమ కొరకు బలమైన విధేయత కలిగిన ఆత్మను యెహోవాయందలి భయభక్తులు పుట్టించే ఆత్మాభిషేకాన్ని నిండుగా మెండుగా మనందరికీ దయచేయునుగాక. Thank you and God bless you.